ప్రతి శివా భక్తులు చూడవలసిన అద్భుతమైన శివుడు భైరవుని అవతారం. ఒకసారి బ్రహ్మ, విష్ణువుల మధ్య ఎవరు గొప్పవారు అనే తగాదా వచ్చింది. బ్రహ్ముడు అహంకారంతో నేనే శ్రేష్ఠుడు అన్నాడు. అప్పుడే శివుడు భైరవుడిగా అవతరించి బ్రహ్ముడి ఐదో తల తీసేశాడు. అందువల్లే కపాలభైరవుడు అనే రూపం పుట్టింది. నండి. గంగాధరుడు. భగీరథుని తపస్సుతో గంగదేవి భూమికి దిగాలని అంగీకరించింది. కాని ఆమె ప్రవాహం భూమిని నాశనం చేసేస్తుందని భయం. అప్పుడు శివుడు తన జటాజూటంలో గంగను పట్టుకుని సాఫీగా భూమిపైకి దింపాడు. కుడి చూపుడు వేలు ఇక్కడ శివుడు రక్షకుడిగా నిలిచాడు. అష్టమూర్తులు కథ. అష్టమూర్తులు. శివుడు కేవలం కైలాసంలోనే కూర్చోలేదు, ప్రకృతిలోని 8 రూపాలుగా ఉంటాడని కథ. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, యజమానుడు ఈ 8 రూపాల్లో ఆయన ఉన్నారని శివుడు, కుబేరుడు స్నేహితులు మీకు తెలుసా? శివుడు, కుబేరుడు స్నేహం. కుబేరుడు ధనాధిపతి. అతను కూడా శివుడి మహాభక్తుడు. ఒకసారి తన సోదరుడు రావణుడు అతన్ని ఓడించి లంకకు తరిమివేశాడు. అప్పుడు శివుడు అతనికి కైలాసానికి దగ్గరగా అలకాపురి అనే నగరం ప్రసాదించాడు. అప్పటి నుంచి కుబేరుడు శివుని స్నేహితుడిగా ఉంటున్నాడు. బ్రహ్మ, విష్ణువులు మధ్య గొడవ. శివుడు లింగోద్భవం అనంతమైన శివతత్వం. ఒకసారి బ్రహ్మ, విష్ణువులు ఎవరు గొప్పవారు అని వాదన పెట్టుకున్నారు. అదే సమయంలో అగ్నిశిఖరంలా ఒక లింగం ప్రత్యక్షమైంది. విష్ణువు అడుగులను, బ్రహ్మ శిరస్సును వెతికినా ఎవరికీ ఆ లింగానికి ఆది, అంతం దొరకలేదు. అప్పుడు వారు గ్రహించారు, శివతత్వం అనంతమని. పార్వతీదేవిని పీలల్లు పుట్టగూడదు అని ఎవరూ శపించారు. దుర్వాస మహర్షి శాపం. ఒకసారి దేవతలు, ఋషులు అందరూ కైలాసానికి వచ్చి పార్వతీదేవిని దర్శించారు. ఆ సమయంలో దుర్వాస మహర్షి పార్వతీదేవికి ఒక దివ్యమాల, పుష్పమాల ఇచ్చారు. కాని పార్వతీదేవి ఆ మాలను శివునికి పెట్టకుండా నందీశ్వరుడికి ఇచ్చేసింది. దీంతో దుర్వాసుడు కోపగించి, నీవు చేసిన తప్పు వల్ల నీకు పుత్రసంతానం రావడానికి చాలా కష్టాలు ఎదురవుతాయి అని శపించాడు. తరువాత శివపార్వతుల తపస్సు వల్లనే కుమారస్వామి, కార్తికేయుడు జన్మించాడు. గౌరీ, కాళీ రూపం. ఇంకో పురాణంలో పార్వతీదేవి ఒకసారి తాపత్రయంతో గోరింటాకు రుద్దుకుంటున్నప్పుడు పొరపాటున నల్లగా మారింది. అప్పుడు ఋషులు ఆ రూపాన్ని కాళీ అని పిలిచారు. దీనివల్ల పార్వతీదేవి బాధపడి మళ్లీ శివుని ప్రార్థించి తన శుభ్ర సౌందర్యరూపాన్ని పొందింది.
పాయింట్. శివుడు వనదేవతలకు ఇచ్చిన వరం. ఒకసారి అడవిలో వనదేవతలు శివుడిని ప్రార్థించారు. ప్రభూ, మేము ఎప్పటికీ పచ్చగా, జీవంతో ఉండేలా చేయండి అని. శివుడు సంతోషించి చెప్పాడు, నా ఆలయాలలో, పూజల్లో మీరు ఎప్పటికీ భాగమవుతారు. ఎవరు నన్ను ఆరాధించినా పచ్చని ఆకులు, బిల్వదళం తప్పనిసరిగా వాడాలి అని వరమిచ్చాడు. అందుకే ఈ రోజు శివపూజలో బిల్వపత్రం తప్పనిసరిగా వేస్తారు. శివుడు జింక రూపం ఎందుకు ధరించాడు? ఒకసారి ఋషులు అహంకారంతో శివుణ్ణి పరీక్షించాలని అనుకున్నారు. అప్పుడు శివుడు జింక, మృగం రూపం తీసుకుని వారి యాగశాలలోకి వెళ్లాడు. ఋషులు పట్టుకోవాలని ప్రయత్నించారు. కాని జింక ఎంత పరిగెత్తినా దొరకలేదు. ఆఖరికి శివుడు తిరిగి తన స్వరూపంలో ప్రత్యక్షమై చెప్పాడు, అహంకారం ఉంటే యజ్ఞఫలితాలు లభించవు, భక్తి నిజమైనది కావాలి అని. పార్వతీదేవి శివుడు కళ్ళు మూసినప్పుడు ఏం జరిగింది? పార్వతీదేవి శివుడు. ఒకసారి పార్వతీదేవి తన భర్త శివుడి ముఖాన్ని చాలా ప్రేమగా చూస్తూ అతని రెండు కళ్లను తన చేతులతో కప్పేసింది. శివుడి రెండు కళ్ళు అంటే సూర్యుడు, చంద్రుడు లాంటివి. అవి మూసిపోవడంతో వెంటనే ప్రపంచమంతా చీకటితో కమ్ముకుంది. అప్పుడు సమస్త సృష్టి కష్టాల్లో పడింది. కళ్ళు మూసునప్పుడు ఏం జరిగింది? శ్రీశైలం మల్లికార్జున జ్యోతిర్లింగం కథ విన్నారా? శివుడు, పార్వతీదేవి కుమారులు గణేశుడు మరియు కార్తికేయుడు ఒకసారి తగవు పెట్టుకున్నారు. ఎవరు ముందుగా పెళ్లి చేసుకోవాలో అన్నది గొడవ. శివుడు, పార్వతీదేవి అన్నారు, ఎవరు ముందు లోకం మొత్తం ప్రదక్షిణం చేస్తారో వారికే పెళ్లి ముందు జరుగుతుంది అని. కార్తికేయుడు తన వాహనమైన మయూరంపై ఎక్కి లోకాన్ని ప్రదక్షిణం చేయడానికి బయలుదేరాడు. గణేశుడు మాత్రం తెలివిగా తన తల్లిదండ్రులైన శివపార్వతులను చుట్టి 3 ప్రదక్షిణలు చేశాడు. ఆయన చెప్పాడు, మీరిద్దరే నా లోకమంతా అని. ఫలితం, శివుడు, పార్వతీ ఆనందపడి గణేశుడికి ముందు పెళ్లి జరిపారు. కార్తికేయుడు తిరిగి వచ్చి ఇది తెలిసి కోపంతో కైలాసాన్ని వదిలి దక్షిణ దిశగా బయలుదేరాడు. చివరికి క్రూరవైశ్య లోయలో, ప్రస్తుతం శ్రీశైలం ప్రాంతం ఆగిపోయాడు. తల్లిదండ్రులు వెంబడించటం. శివుడు, పార్వతీదేవి తన కుమారుడిని సాంత్వన పరచడానికి అక్కడికి వచ్చారు. అక్కడే శివుడు మల్లికార్జున స్వామిగా, పార్వతీ భ్రమరాంబగా వెలస. శివుడు మెడలో పాము ఎందుకు ధరించాడు? ఒకప్పుడు దేవతలు, అసురులు కలిసి పారిజాత సముద్రాన్ని మధించారు. అప్పుడు అమృతం రాకముందే మొదటగా భయంకరమైన హాలాహల విషం బయటపడింది. ఆ విషం చాలా ప్రబలమైనది. ఒక చుక్క భూమిని తగిలినా సృష్టి అంతా నశించిపోతుంది. అందరూ భయపడి పారిపోయారు. దేవతలు, అసురులు ఎవ్వరూ ఆ విషాన్ని ఆపలేకపోయారు. చివరికి అందరూ భయంతో మహాదేవుని వద్దకు వచ్చి ప్రార్థించారు.
శివుడు కరుణతో ఆ విషాన్ని తాగి తన కంఠంలోనే నిల్వ చేసుకున్నాడు. అందుకే ఆయనను నీలకంఠుడు అంటారు. కాని ఆ విషం ప్రభావం వల్ల శివుడి శరీరం ఉష్ణంగా మారింది. ఆ వేడిని తగ్గించడానికి నాగులు ఆయన మెడ చుట్టూ చుట్టుకుని ఉండిపోయాయి. నాగులు చల్లదనం కలిగించే శక్తి కలవారు. అలా సర్పాలు శివుడి అలంకారమై ఆయన కంఠంలో శాశ్వతంగా నివసించాయి. అప్పటి నుంచి శివుడు ఎప్పుడూ నాగులను ధరించిన రూపంలోనే దర్శనమిస్తాడు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.